ఏదైతే ఇటీవల తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కులగణన చేసి ఎస్సీ వర్గీకరణ బిల్లును అమలు అసెంబ్లీలో ప్రవేశపెట్టడం జరిగిందో దాన్ని యావత్ నేతకాని సమాజంగా, నేతకాని విద్యా సంఘంగా వ్యతిరేకిస్తూ ఉన్నాం. ప్రధానంగా ఏంటంటే ఈ కులాల జాబితాను, జనాభాను ప్రకటించడం కంప్లీట్గా శాస్త్రీయబద్ధంగా లేదు. అది కేవలం అశాస్త్రీయబద్ధంగా ఒక వర్గం మెప్పు కోసం పొందేటువంటి విధంగా దాన్ని చూడడం జరుగుతూ ఉంది. కాబట్టి ఖచ్చితంగా దీన్ని యావత్ నేతకాని సమాజంగా వ్యతిరేకిస్తూ ఉన్నాం. ప్రధానంగా ఏంటి అంటే నేతకాని సమాజం లక్షల్లో ఉన్నటువంటి సమాజాన్ని కేవలం లక్షకు పరిమితం చేసి, ఎందుకంటే వీళ్ళ వాస్తవిక జనాభా గైడ్గా బయటికి వస్తే, వీళ్ళ వాస్తవిక జనాభా కనుక వాళ్ళ బయటికి వస్తే సభ్య సమాజం కూడా వీళ్ళ పక్షాన ఉంటుంది, వీళ్ళకి రావాల్సిన హక్కుల గురించి మాట్లాడతారు, వీళ్ళు ఉద్యమాలు చేస్తారు, వీళ్ళ వీళ్ళకి రావాల్సిన వాటాను అన్ని రంగాల్లో విద్య, ఉద్యోగ, రాజకీయ అన్ని రంగాల్లో వీళ్ళ వాటాను వీళ్ళకి కేటాయించాల్సి వస్తుందనేటువంటి ఉద్దేశంతో ఒక కుటిల స్వభావంతో ప్రభుత్వం ఈరోజు నిజంగా ఉన్న జమ జనాభాని చూపెట్టకుండా సజీవ సమాధి చేసినటువంటి విధానాన్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తా ఉన్నాం. ఖచ్చితంగా ప్రభుత్వం మనలా పునరాలోచించి ఖచ్చితంగా నేతకాని సమాజాన్ని వాస్తవిక రూపంలో వాస్తవిక జనాభా గణనను బయటకు తీసుకొచ్చి మాకంటూ రిజర్వేషన్ వర్గీకరణలో భాగంగా ప్రత్యేకమైన గ్రూపుని కేటాయించేసి మా రిజర్వేషన్ మాకు జనాభా తమాషా ప్రకారంగా ప్రత్యేకంగా కేటాయించాల్సిందిగా రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం.